5 టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఆస్ట్రేలియాతో జరుగుతున్న తొలి టెస్టులో టీమిండియా పట్టు బిగించింది. 46 పరుగుల ఆధిక్యంతో రెండో ఇన్నింగ్స్ ప్రారంభించిన భారత్ నిలకడగా ఆడుతూ భారీ స్కోర్ దిశగా సాగుతుంది. భారత ఓపెనర్లు యశస్వి జైస్వాల్ అలాగే కేఎల్ రాహుల్ ఇద్దరు కూడా అసాధారణమైన బ్యాటింగ్తో చెలరేగారు. జైస్వాల్ అయితే 7 ఫోర్లు 2 సిక్స్లతో 90 పరుగులు చేయగా, ఇక కేఎల్ రాహుల్ 153 బంతులు ఎదుర్కొని 4 ఫోర్లతో 62 పరుగులు చేస్తూ ఇక మంచి టెస్ట్ క్రికెట్ గేమ్ ఆడుతున్నాడు. దాంతో రెండో రోజు ఆట ముగిసే సమయానికి భారత్ వికెట్ నష్టపోకుండా 172 పరుగులు చేసింది. ఇక 20 ఏళ్ల తర్వాత సుదీర్ఘమైన నిరీక్షణ తర్వాత భారత్ ఓపెనర్లు ఆసీస్ గడ్డపైన 100 పరుగులు పైగానే భాగస్వామ్యం నమోదు చేశారు. భారత బ్యాటర్ల సాధికారిక బ్యాటింగ్తో ఆసీస్ బౌలర్లు తేలిపోయారు. పిచ్ కూడా మారడంతో ఆసీస్ బౌలర్లకు కష్టమైంది. ఓపికగా ఆడిన భారత ఓపెనర్లు ఎలాంటి తప్పిదం చేయకుండా పరుగులు రాబట్టారు. ఇక సంయమనంతో బ్యాటింగ్ చేసి ఆసీస్ బౌలర్ల సహనానికి పరీక్షగా నిలిచారు. ఈ ఓపెనింగ్ జోడీని విడదీసేందుకు ఆసీస్ కెప్టెన్ పాట్ కమిన్స్ శతవిధాలా ప్రయత్నించాడు. కానీ అస్సలంటే అస్సలు ఫలితం దక్కలేదు. చివరికి మార్నస్ లబుషేన్, ట్రావిస్ హెడ్తో కలిసి బౌలింగ్ చేయించాడు. ప్రస్తుతం భారత్ ఆధిక్యం 218 పరుగులకు చేరగా, మూడో రోజు ఆటలో టీమిండియా 2 సెషన్లు ఆడినా కూడా ఆసీస్ ముందు భారీ లక్ష్యం నమోదవుతుంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.